తెలుగు సినీ ప్రేక్షకుల హృదయాల్లో చిరస్థాయిలో నిలిచిన హీరోల్లో అందాల నటుడు sobanababu గారు ఒకరు. ఈ స్టార్ హీరో అసలు పేరు శోభన చలపతిరావు. ఎన్టీఆర్, ఏఎన్ఆర్, కృష్ణ తర్వాత అదే స్థాయిలో కుటుంబ కథా చిత్రాలతో ప్రేక్షకులను మెప్పించారు. తనదైన నటనతో, విభిన్న పాత్రలతో ప్రేక్షకులను అలరించిన ఈ మహానటుడికి సెపరేట్ లేడీ ఫ్యాన్ ఫాలోయింగ్ ఉండేది. ఆయన కెరియర్లో ఎన్నో చిత్రాలు ఘన విజయం సాధించి తెలుగు సినీ చరిత్రలో ఆణిముత్యాలుగా నిలిచాయి. కానీ sobanababu మాత్రం తన కుటుంబ సభ్యులను సినిమా రంగానికి పరిచయం చేయలేదు. కాగా sobanababu కెరియర్లో ప్రత్యేక స్థానాన్ని సంపాదించిన చిత్రాల్లో సోగ్గాడు ఒకటి. 1975 డిసెంబర్ 19న విడుదలైన ఈ చిత్రం అద్భుతమైన వసూలు సాధించి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. కె బాపయ్య దర్శకత్వం వహించిన ఈ చిత్రాన్ని సురేష్ ప్రొడక్షన్స్ బ్యానర్ పై డి రామానాయుడు నిర్మించారు. జయప్రద, జయచిత్ర హీరోయిన్లుగా నటించారు. ఈ మూవీతో sobanababu అటు మాస్ ఫాలోయింగ్ తో పాటు ఇటు ఫ్యామిలీ ఆడియన్స్ సపోర్ట్ కూడా బాగా వచ్చింది. కాగా ఈ ఏడాది డిసెంబర్ 19న ఈ చిత్రం విడుదల 50 సంవత్సరాలు పూర్తవుతుంది. ఈ మైలురాయిని పురస్కరించుకుని హైదరాబాద్ గ్రౌండ్స్ లో స్వర్ణోత్సవ వేడుకలు నిర్వహించాలని నిర్ణయించారు. ఈ సందర్భంగా నిర్మాత సురేష్ బాబు మాట్లాడుతూ సోగ్గాడు చిత్రం తన బ్యానర్ కు అపారమైన గౌరవం తీసుకొచ్చిందని వ్యాఖ్యానించారు. సురేష్ ప్రొడక్షన్స్ స్థాపించి తొలి దశలో నిర్మించిన ఈ సినిమా అప్పట్లో బాక్సాఫీస్ వద్ద అద్భుతమైన విజయం సాధించిందని చెప్పుకొచ్చారు. అలాగే ఈ వేడుకల్లో పాల్గొన్న రచయిత పరుచూరి గోపాలకృష్ణ శోభన్ బాబుతో తనకు ఉన్న వ్యక్తిగత అనుబంధాన్ని హృదయపూర్వకంగా స్మరించుకున్నారు. సినీ రంగానికి sobanababu అందించిన సేవలు చిరంజీవిగా నిలిచిపోతాయని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి కె మురళీమోహన్ రావు, రేలంగి నరసింహారావు, గద్దె సుధాకర్ బాబు, సాయి కామరాజు, విజయ్ కుర్ర రాంబాబు తదితరులు సినీ ప్రముఖులు హాజరయ్యారు. ఈ వేడుకలు sobanababu సినీ వారసత్వానికి అద్భుతమైన నివాళిగా నిలుస్తాయని వెల్లడించారు.